ఎవడు విరిగి నలిగిన హృదయము కలిగిన వారు ఉంటాడో వానినే మన దేవుడు లక్ష్య పెడతాడు. తెలుసా? మనం అనుకుంటున్నాము మన బాధలో, శ్రమలో, దుఃఖంలో, వేదనలో మనల్ని ఎవ్వరు ఆదరించేవారు లేరు, ఎవరు పలకరించేవారు లేరు, ఎవరు మాట్లాడేవారు లేరు అని చాలా కృంగిపోతాం కదా. కానీ ఒక విషయం చెప్పునా, సృష్టికర్త అయిన దేవుడు నిన్ను మర్చిపోలేదు. ఆయన విరిగి నలిగిన హృదయాన్ని అలక్ష్యం చేసే దేవుడు కాదు. వారికి ఆసన్నుడు అని రాయబడింది. వారికి సమీపంగా ఉంటాడు. గుర్తుపెట్టుకో. నువ్వు నిజంగా కన్నీటితో ఉన్నావా? నిజంగా బాధతో ఉన్నావా? కుమిలిపోతున్నావా? నిన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు ఆదరించట్లేదని దీనావస్థలో ఉండి కన్నీటితో వేదనతో ఉన్నావా? అయితే నీ సృష్టికర్త, మన సృష్టికర్త ప్రభుయేసుక్రీస్తుల వారు నిన్ను పట్టించుకుంటాడు. ఆయన మర్చిపోయే దేవుడు కాదు, నీకు దూరంగా ఉండే దేవుడు కాదు, ఆయన అలక్ష్యం చేసేవాడు కాదు. ఆయన నిన్ను చూస్తాడు, నీ దగ్గరికి వస్తాడు.